Welcome, this is Dr. Alladi Anjaiah, senior economy faculty. మనం ఈరోజు ఈ వీడియోలో ప్రధానంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్, స్పెషల్గా గ్రూప్ 2 అండ్ 3 ఎగ్జామ్లో ఎకానమీ యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంది. అయితే ఈ 150 మార్క్స్ సంబంధించి బెస్ట్ స్కోర్ చేయడానికి క్వశ్చన్ అండ్ అనాలసిస్ అంటే this is comes under practice session. అంటే ఇదంతా కూడా this comes under practice session అనమాట. అంటే మనం ప్రాక్టీస్ ఎంత ఎక్కువ చేస్తూ ఉంటే అంత ఈజీగా మనము స్కోర్ పెంచుకునే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు చాలామంది కామెంట్ అదే, sir question and answer explain చేయండి, అలాంటి ఒక టెస్ట్ సిరీస్ కూడా కండక్ట్ చేయండి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. దానికి అనుగుణంగా ఒక చిన్న శాంపిల్ నేను ఇక్కడ చూపిస్తున్నాను. అంటే ఏ విధంగా ప్రాక్టీస్ చేసినట్లయితే ఎగ్జామ్లో సులభతరం అవుతుంది. ప్రజెంట్ ఎగ్జామ్ ట్రెండ్ మారింది. గతంలో క్వశ్చన్ ఇచ్చేవారు, 4 ఆప్షన్లు ఇస్తే దాంట్లో రైట్ ఆప్షన్ మనం ఫైండ్ అవుట్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, 4 ఆప్షన్స్ పైన గ్రిప్ రావాలి. అలా అయినప్పుడే మనం ఈజీగా సునాయాసంగా ఆన్సర్ను ఫైండ్ అవుట్ చేసే అవకాశం ఉంటుంది. Let us discuss the first question. ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా చేయబడిన ఉత్పత్తులకు నిర్ణయించే ధరను ఏమని పిలుస్తుంటారు? What is the name of the government produced commodities or production produced by the public sector undertakings అంటాం. అంటే ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా PSU అంటాము, వాటి ద్వారా ఉత్పత్తి చేయబడిన సంస్థలకు ధర నిర్ణయిస్తారు. ఆ ధర పేరు ఏమిటి అని ఇక్కడ క్వశ్చన్. ఫస్ట్ వన్ ప్రభుత్వ ధర, ప్రభుత్వ ధర. సెకండ్ పాలిత ధర, 3 జారీ ధర, 4 సేకరణ ధర. దీని ఇంగ్లీష్లో public price or government price అని పిలుస్తూ ఉంటారు. Second administered price, administered price అని పిలుస్తారు, administered. Third one is issuing price, issue price or issuing price అని పిలుస్తుంటారు. Last one procurement price, procurement price. అంటే ఈ 4 అంశాలపైన నీకు ఫుల్ కమాండ్ ఉంటేనే రైట్ ఆప్షన్ చేస్తావు, లేదా రాంగ్ అవుతుంది. అంటే ప్రతి ఆప్షన్ పైన ఫుల్ కమాండ్ ఉండాలి. అంటే ఇక్కడ బేసిక్ నాలెడ్జ్ ఉంటేనే జాబ్. నేను డే 1 నుంచి చెప్తాను, బేసిక్ నాలెడ్జ్, కాన్సెప్చువల్ నాలెడ్జ్ ఉంటేనే జాబ్ వస్తుంది, లేకపోతే రాదు. ఇక్కడ ఫస్ట్ ఏంటి, ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా చేసే ఉత్పత్తి. ఇది ఏ టాపిక్లోకి వస్తుందో చూడాలి. ఫస్ట్ మనకు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఉంటుంది, దానికి అనుబంధంగా అగ్రికల్చర్ ప్రైస్ పాలసీ అని ఉంటుంది. అగ్రికల్చర్ ప్రైస్ పాలసీ అని ఉంటుంది. ఈ అగ్రికల్చర్ ప్రైస్ పాలసీలో అనేక రకాల ప్రైసెస్ ఉంటాయండి. ఒకటి మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర. మరొకటి ప్రొక్యూర్మెంట్ ప్రైస్, సేకరణ ధర. సెంట్రల్ ఇష్యూయింగ్ ప్రైస్, కేంద్ర జారీ ధర. నెక్స్ట్ అడ్మినిస్టర్డ్ ప్రైస్. చూడండి ఇక్కడ ఆల్రెడీ పీపీ వచ్చింది, ఐపీ వచ్చింది, ఏపీ వచ్చింది, కొత్తగా ఎంఎస్పి ఉంది. మరొకటి లెవీ ప్రైస్, లెవీ ప్రైస్ అని పిలుస్తుంటాం. ఇలా అనేక ప్రైసెస్ పైన నీ కమెంట్ ఉంటే ఆన్సర్ ఆటోమేటిక్గా గుర్తించవచ్చును. ఒకసారి నేను దీన్ని డీటెయిల్డ్గా మీకు అనాలిసిస్ చేస్తానండి. ఇది రైతాంగం అనుకోండి. రైతాంగం రైతులు పంటలను వేయకముందు, పంట వేస్తున్న కాలంలో జూన్ మంత్లో కేంద్ర ప్రభుత్వము వ్యవసాయ పంటలకు ధరను ప్రకటిస్తుంది. దాని పేరు మినిమం సపోర్ట్ ప్రైస్. ఈ ధరకు ప్రభుత్వం మీ యొక్క పంటలను కొంటుంది అని government gives assurance to farm sector or farmers. That price is known as minimum support price. ఈ ప్రైస్ కంటే తక్కువ ధరకు ప్రభుత్వం కొనదు, కొన్న వారిపైన యాక్షన్ తీసుకుంటారు. అంటే ఇది మినిమం సపోర్ట్ ప్రైస్. దీన్ని భరోసా ధర అంటారు, హామీ ధర అంటారు, అష్యూరెన్స్ ప్రైస్ అని పిలుస్తుంటారు. నెక్స్ట్, ఇలా ప్రభుత్వం ప్రకటించడమే ఎంఎస్పి. అయితే రైతుల వద్ద నుంచి ప్రభుత్వము కొనుగోలు చేస్తున్నప్పుడు, at the time of purchasing of these commodities or products from farm sector, government decides a price that is called procurement price. దీని పేరు సేకరణ ధర. రైతుల వద్ద నుంచి కొంటున్నప్పుడు ప్రకటించే ధర పేరు సేకరణ ధర. ప్రకటించేది, ముందస్తుగా హామీ ఇచ్చేది మినిమం సపోర్ట్ ప్రైస్. నెక్స్ట్, ప్రభుత్వం పంటలను కొనుగోలు చేసింది. ఏం చేస్తుందంటే ప్రభుత్వం కొనుగోలు చేసిన పంటలను, ఉత్పత్తులను ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేద ప్రజలకు, బీపీఎల్ ఫ్యామిలీస్కి రేషన్ షాప్ ద్వారా అందిస్తుంది. ఇలా కేంద్రము రాష్ట్రాలకు ఇస్తున్నప్పుడు లేదా కేంద్రము పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో భాగంగా సప్లై చేస్తున్నప్పుడు నిర్ణయించే ధర పేరు సెంట్రల్ ఇష్యూయింగ్ ప్రైస్ అని పిలుస్తారు, లేదా సెంట్రల్ ఇష్యూ ప్రైస్. క్లారిటీ వచ్చింది. మీ MSP, procurement price, central issue price, close. మరి what about AP administered price? ఇది అండి, అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఆ ప్రభుత్వ రంగ సంస్థలు ఉత్పత్తులు చేసినప్పుడు వాటికి ఒక ధరను ప్రకటిస్తారు. That price itself is known as పాలిత ధర, పాలిత ధర. సో ఈ మొత్తం among these four which one is correct? Only B is right option. Only B is correct option, administered price. What about levy price? ఇది కూడా ప్రభుత్వమే ఇచ్చే ధర. ఇక్కడ లెవీ ప్రైస్ అంటే ఏంటి అంటే ఫ్యాక్టరీల నుంచి లేదా మిల్లర్స్ల నుంచి వివిధ రకాల వ్యవసాయ ఉత్పత్తులను ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. అలా కొనుగోలు చేసినప్పుడు దీని పేరు లెవీ ప్రైస్ అంటారు.
మిత్రులారా చాలా కేర్ఫుల్గా ఉండాలి. మిల్లర్స్ వద్ద నుంచి కొనుగోలు చేస్తున్నప్పుడు ఏమంటారు? Levy price. రైతుల వద్ద నుంచి కొనుగోలు చేస్తే ప్రొక్యూర్మెంట్ ప్రైస్. రైతులకు హామీగా భరోసాగా ఇచ్చే ధర పేరు హామీ, అష్యూరెన్స్గా MSP. I'm repeating once again, ఏదైతే అష్యూరెన్స్ ఇచ్చారో that is minimum support price, it declares in June month. Next కొంటున్నప్పుడు తీసుకునే ధర ప్రకటించేది ప్రొక్యూర్మెంట్ ప్రైస్, సేకరణ ధర. అదేవిధంగా మిల్లర్స్ దగ్గర నుంచి సేకరించే వాటి పేరు లెవీ ప్రైస్. చూడండి అక్కడ చిన్న పదంలో తేడా. రైతుల వద్ద నుంచి సేకరిస్తున్నప్పుడు నిర్ణయించే ధర పేరు సేకరణ ధర, మిల్లర్స్ వద్ద నుంచి సేకరిస్తున్నప్పుడు నిర్ణయించే ధర పేరు లెవీ ప్రైస్ అని పిలుస్తారు. ఇవన్నీ ఎకానమీ యొక్క టెర్మినాలజీలో భాగాలు. నేను లాస్ట్ వరకు చెప్పాను, terminology is very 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 important. మీకు టెర్మినాలజీలో కమెంట్ వస్తే you will get more than 70%, more than 70 marks. Next ఏంటి? LP is over. Next ఏపీని రిపీట్ చేసింది ఇక్కడ. ఇక్కడ ఆన్సర్ ఏపీ అండి. ప్రభుత్వము ఏ రకమైన వస్తువులను ఉత్పత్తి చేసినా వాటికి నిర్ణయించే ధర పేరే పాలిత ధర, అడ్మినిస్టర్డ్ ప్రైస్ అని పిలుస్తుంటారు. అదేవిధంగా మరొకటి బఫర్ స్టాక్స్ అనే పదం ఉంటుంది. బఫర్ స్టాక్స్ అనే పదం ఉంటుంది. ఇక్కడ బఫర్ స్టాక్స్ అంటే మిగులు నిల్వలు అంటారు. మిగులు నిల్వలు అంటే ప్రభుత్వము వివిధ రకాల వస్తువులను సేకరించి, సేకరణ ధరకు సేకరించి నిల్వ చేసి పెడుతుంది. ఈ నిల్వ చేసిన వాటిని మనం ఇక్కడ these are called buffer stocks. ఈ బఫర్ స్టాక్స్ యొక్క లాభం ఏంటి అంటే ఎప్పుడైనా విపరీతంగా వరదలు సంభవించిన, కరువు కాటకాలు సంభవించిన, famine whatever if anything occurs to entire this country, అప్పుడు ఇందులో ఉండే ఈ యొక్క ఫుడ్ గ్రెయిన్స్ని వాడుకుంటారు. ఫస్ట్ పేజ్లో పీడిఎస్కి సప్లై చేస్తారు, సెకండ్ పేజ్లో స్టోర్ చేసి పెడతారు. ఆ స్టోరేజ్ అంతా కూడా ఏదైనా మనకు అనుకోని సంఘటన జరుగుతున్నప్పుడు, అన్ప్రిడిక్టివ్ మూమెంట్స్ ఉన్నప్పుడు అప్పుడు ఈ యొక్క స్టోరేజ్ని మళ్ళీ వాడుకోవడం జరుగుతుంది. This is regarding the question. ఇగో ఇలాగండి ప్రతి క్వశ్చన్ ఇన్ డీటెయిల్డ్గా చూడండి. ఇక్కడ ఒక క్వశ్చన్ చెప్పాను, 1 1 2 3 4 5 6 7, 7 పాయింట్లు వచ్చినాయి. అంటే ఒక question equals to 7 7 options or 7 topics అని చెప్పొచ్చును. ఇలా అన్నింటిపైన నీకు ఫుల్ కమాండింగ్ వస్తే నీకు జాబ్ రావడం తథ్యం, నో డౌట్ ఎట్ ఆల్. కానీ ఇంత డెప్త్గా నేర్చుకోవాలి, ఇంత డీటెయిల్డ్గా నేర్చుకోవాలి. రైతులకు హామీగా ప్రకటించేది, పంట వేయడానికి ముందుగా ప్రకటించేది, భరోసా ధర ఏది, అలా ఏమన్నావు? మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర. నెక్స్ట్ రైతుల వద్ద నుంచి కొంటున్నప్పుడు సేకరణ ధర, రాష్ట్రాలకు ఇస్తున్నప్పుడు జారీ ధర, ప్రభుత్వ సంస్థలతో ఉత్పత్తి చేస్తున్నప్పుడు నిర్ణయిస్తే పాలిత ధర అడ్మినిస్ట్రేటివ్ ప్రైస్, మిల్లర్ వద్ద నుంచి సేకరిస్తే లెవీ ప్రైస్, లెవీ ప్రైస్. నిల్వ చేయడానికి చేసే మొత్తాన్ని బఫర్ స్టాక్స్ అంటారు. భవిష్యత్తు కోసం వాడేది బఫర్ స్టాక్స్. ధరల్లో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. Sometimes prices increase a lot abnormally.
ఎక్స్ట్రీమ్లీ అంటే చాలా ధరలు. సపోజ్కి మనకు ఆ మధ్యలో ఆనియన్ ధర ఎలా ఉందంటే ఒకేసారి 100, 110, 120కి వెళ్ళిపోయింది. అలాంటి సందర్భం ఏం చేస్తారంటే ఈ స్టోరేజ్ నుంచి వాడుకుంటారు. అప్పుడు ఈ యొక్క ఆనియన్ ఇందులో ఉండే స్టోరేజ్తో ఆనియన్ సప్లై చేయడం వల్ల మార్కెట్లో సప్లై పెరుగుతుంది. పెరగడం వల్ల ధర ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది. ఇక్కడ ఇది ఎందుకు వాడతారు? ధరను స్టెబిలైజ్ చేయడానికి వాడతారు. There is a tool or instrument to balance prices in the market that is known as buffer stocks. ఇగో ఈ విధంగా చెప్తారు. This is first question. I think you got very well. ఇగో ఇలా ప్రాక్టీస్ చేయండి, ఎందుకు ఉద్యోగం రాదు? It's a matter of 5 to 10 minutes. 10 నిమిషాలు కేటాయించండి, ఎంత బ్రాడ్ నాలెడ్జ్ వచ్చింది. ఈ విధంగా చేయండి మిత్రులారా, you will get definitely success. మీరు నా విధానాన్ని ఫాలో కండి అంతే. ఇంకా ఇలా చేస్తే మీకు డెఫినెట్గా జాబ్ వస్తుంది. నేను చెప్పిన ప్రతి అంశాల్లో కూడా, అంటే లాస్ట్ టైం కూడా మనకు TSPSC ఎగ్జామ్ లాస్ట్ 2016 జరిగినప్పుడు ఇలా నేను ఎక్స్ప్లెయిన్ చేసినవి 126 క్వశ్చన్లు వచ్చాయి ఎగ్జామ్స్లో, 126 out of 150 questions. ఏనాడు 100 తగ్గలేదు. అది 2011 నుంచి స్టార్ట్ చేసే సిస్టమ్, 2011లోను 12లోను ప్రతిసారి. కాకపోతే అప్పుడు ఆఫ్లైన్ క్లాస్ ఉండేవాడిని, అంటే క్లాస్లో మీరు మేము ఇంటరాక్ట్ అయ్యేవాడిని, మీ డౌట్స్ నేను అక్కడే క్లారిఫై చేసేవాడిని. ఇప్పుడు అది లేదు, ఆ గ్యాప్ పెరిగిపోయింది మనకు. నేను ఇక్కడ మీకు ఆన్లైన్లో అరుస్తూ ఉండాలి, మీకు అది ఏ విధంగా అవుతుందో తెలియదు, మీ డౌట్స్ క్లారిఫై కావు. నా క్లాస్లో పిచ్చి పిచ్చిగా డౌట్స్ అడిగేవారండి. ఒక్కొక్కసారి క్లాస్లో 1, 1.5, 2 అవర్స్ డౌట్స్ చేసినా కొనసాగుతూ ఉండేది. అలా డిస్కస్ చేసుకుంటూ వెళ్ళే వాళ్ళం. కానీ బ్రహ్మాండంగా ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చేవండి. That is fate, luck, నా అదృష్టం కూడా. ఎందుకంటే ఆ విధంగా అభ్యర్థులకు టీచ్ చేయడము, క్వశ్చన్స్ ఎగ్జామ్స్లో రావడం అంతా కూడా really that's very happy moment to me and our staff, మనందరికి కూడా. అంటే అలా మనం ప్రయత్నం చేయాలి. సో ఇలా ట్రై చేయండి, ఇది బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే నేను 2011 నుంచి ఈనాటి వరకు ఎక్కడా ఫెయిల్ అవ్వలేదు. మీరు చూడండి 126 వచ్చాయి లాస్ట్ టైము. అంతకుముందు ఎప్పుడు ఒకసారి 2012లో 117 క్వశ్చన్లు వచ్చాయి. ఇట్లాగే ఇంతే, ఇవే క్వశ్చన్స్ డిస్కషన్. ఇందులో ఏమో ఉండవు. మళ్ళీ క్వశ్చన్స్ కూడా నెంబర్ ఆఫ్ ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఒక 5 క్వశ్చన్స్కి ఒక గంట టైం పడుతుంది. ఓకేనా? ఇగో ఈ ప్యాటర్న్లో మనము డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్, వివిధ విప్లవాలు, వాటికి సంబంధించి ఉత్పత్తులు గమనించండి. ఇలా క్వశ్చన్ అప్పుడు ఇది పాజిటివ్ క్వశ్చన్, నెగటివ్ కాదు. సరికానివి అంటే నెగటివ్, గమనించండి అంటే పాజిటివ్, వ్యాఖ్యానించండి అన్న పాజిటివ్ అని గుర్తుంచుకోండి. ఇక్కడ గులాబీ రంగు విప్లవము, పింక్ రెవల్యూషన్ అన్నాడు. నెక్స్ట్ బంగారు పీచు విప్లవము, golden fibre revolution, golden fibre revolution, బంగారు విప్లవము, golden revolution, golden revolution, golden, silver, round, white, blue, yellow, green, ఇలా చాలా ఉన్నాయి కదా. ఆ టాపిక్ ఇది. నెక్స్ట్ కాషాయ రంగు విప్లవం, సాఫ్రాన్ రెవల్యూషన్, సాఫ్రాన్ రెవల్యూషన్. ఇవి అండి 4 రెవల్యూషన్ ఇచ్చారు. మ్యాచ్ the following అని క్వశ్చన్ అడుగుతున్నారు. ఇప్పుడు మనం ఫస్ట్ గులాబీ రంగు విప్లవం అనేది దేనికి సంబంధించి? Pink revolution. Pink revolution ప్రధానంగా ఆనియన్కి అండి. ష్రింప్, రొయ్యల్లో ఒక వన్ టైప్ ఆఫ్ Prawns are known as shrimp అంటారు, శ్రింప్ రొయ్యలకు వర్తిస్తుంది. ఇది పింక్ ఎక్కడ ఉంది? ఉల్లిగడ్డలు, ఆనియన్ ఉల్లిగడ్డలు మరియు శ్రింప్ రొయ్యలకు సంబంధించింది. ఇలా ఇలా పెట్టేసుకుంటే ఈజీ అవుతుంది. బంగారు పీచు విప్లవం అంటే ఇది గోల్డెన్ ఫైబర్, ఇది ఫైబర్కి సంబంధించింది. జూట్, ప్రధానంగా జూట్ కానీ ఫైబర్ ప్రోడక్ట్ సంబంధించినది golden fibre revolution. So third one. Next బంగారు విప్లవం, golden revolution that relates to production of horticulture crops, fruits, horticulture crops. ఇంకేమైంది? టర్మెరిక్ ఉంటుంది, హనీ బీస్ ఉంటుంది. అంటే తేనె కానీ, పసుపు కానీ, పండ్లు కానీ, పండ్ల ఉత్పత్తులు, ఉద్యానవనాలు, తోటలు, యాపిల్ పండ్లు, ఇవన్నిటికి సంబంధించింది బంగారు విప్లవం. ఎక్కడ ఉంది? పండ్లు. చూడండి పండ్లు. నేను మీకు ఐడియా కోసం అని చాలా పెట్టాను ఇక్కడ, ఎందుకంటే ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు చాలా ప్రాక్టీస్ చేయాలండి. ఎగ్జామ్లో వాడు ఏమన్నాడు కానీ ఓన్లీ ఫ్లవర్స్ అడిగినా ఓన్లీ ఫ్లవర్స్ అన్నాడు, పువ్వులు అన్నాడు, ఓన్లీ పండ్లు అన్నాడు, ఓన్లీ పసుపు అన్నాడు, ఓన్లీ తేనె అన్నాడు, ఏదైనా కూడా మనకు ఆన్సర్ ఈజీగా పట్టచ్చు. నేను ఇక్కడ మల్టిపుల్ ఇస్తాను మీకు. అంటే నేను రియల్గా నా ప్రాక్టీస్లో కూడా ఇలాగ మల్టిపుల్ ఇస్తాను, ఎందుకంటే ఏ ఒక్కటి తెలిసిన అభ్యర్థి ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ వన్ మిగిలింది ఏంటి? సాఫ్రాన్, కాషాయ రంగు విప్లవం మిగిలింది ఇదండి, solar energy, production of solar energy. There is one revolution that is known as saffron అని పిలుస్తుంటారు. ఇగో ఇవి అండి. ఇప్పుడు మనం మ్యాచ్ చేసుకుంటాము ఏంటి? A4, A4, B3, C2, D1, D1. So second one is correct answer. ఇదే కాదు, నేను ఇది మీకు చెప్పినాక మనకున్న రివల్యూషన్స్ మొత్తం మీరు డిస్కస్ చేయాలి, ఓకేనా? అన్ని రకాల విప్లవాలు. వైట్ రివల్యూషన్ ఆహార పదార్థాలు లేదా ఎరువుల ఉత్పత్తులు అంటాము. సారీ, ఎరువులు కాదు, ఏంటి సీడ్స్ ఉత్పత్తులు. సీడ్స్ అంటే విత్తనాల ఉత్పత్తులు, ఆహార ధాన్యాల ఉత్పత్తులు. నెక్స్ట్ విత్తనాల ఉత్పత్తికి సంబంధించింది green revolution, green revolution, second green revolution, ever green revolution, rainbow revolution, ఇలా అన్ని రెవల్యూషన్స్ మనకు రావాలి. అందులో వైట్, బ్లూ, బ్లాక్. బ్లాక్ అంటే సాంప్రదాయ ఇంధన వనరులు అంటారు, like crude oil, petrol, diesel, ఇవన్నీ కూడా బ్లాక్ రివల్యూషన్ పరిధిలోకి వస్తుంది. రౌండ్ రివల్యూషన్, రౌండ్ గుండ్రటి విప్లవం అంటే పొటాటో, బంగాళదుంపలకు సంబంధించింది. ఇలాగా రెడ్ రివల్యూషన్, రెడ్ ఎరుపు విప్లవం అంటాం. అది ఏంటి టమాటోకి అండ్ మీట్, టమాటో అండ్ మీట్కి సంబంధించింది. బ్రౌన్ ఉంటుంది, బ్రౌన్, ఓకేనా? ఇలా అనేక రకాల రివల్యూషన్స్ ఉంటాయి. ఈ టాపిక్ మీరు డిస్కస్ చేసి చూశాక అన్ని రకాల రివల్యూషన్స్ ఒకసారి మీరు రివైజ్ చేయాలి. రివైజ్ చేస్తే అవుతుంది, వీటిపైన ఫుల్ గ్రిప్ వచ్చేస్తుంది, అంతే. ఇంకా అంతకుమించి ఏం లేదు. ఇక్కడ మన డిస్కషన్ అవుతుంది, అట్ the same time మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ను మీరు ప్రాక్టీస్ చేసుకున్న వాళ్ళు అవుతుంటారు. ఇగో ఈ విధంగా మన డిస్కషన్లోకి వెళ్ళండి. Next I will discuss the third question. మూడవ క్వశ్చన్లో డిస్కషన్లోకి వెళ్దామండి. ఈ మూడవ క్వశ్చన్లో ఏముంది? అఖిల భారత సగటు స్థాయిలో ప్రతి పంటకు మూడు రకాల ఉత్పత్తి వ్యయాలను అంచనా వేస్తారు. ఈ మూడు రకాలకు సంబంధించి సరి అయిన వాక్యాలను గమనించండి. ఇగో ఇది జాగ్రత్తగా మనకు ఈ మధ్య TSPSC, APPSC ఎగ్జామ్స్లో సరైన వాక్యాలు, సరికాని వాక్యాలు అంటున్నారు. జాగ్రత్తగా ఉండండి. సరైనది right, which one is not correct అంటున్నాడు. ఇది సరైన వాక్యాలు గమనించండి. ప్రాక్టీస్లో వస్తాయి ఇవన్నీ కూడా. అంటే ఈ ప్రాక్టీస్ వల్ల మన రీసెంట్గా అండి గ్రూప్ 1లో కూడా చాలా వరకు అభ్యర్థులు ఏంటంటే సరైనది సరికానిది అని కూడా సరైనది పెట్టేశారు. అలా ఇక్కడ ఈ ప్రాక్టీస్ వల్ల లాభాలు అవన్నమాట. ఇవన్నీ ఓవర్కమ్ అవుతాము. ఫైనల్గా మనం ఎగ్జామ్ హాల్లో ఇంకా చింపేస్తామంత డౌటే లేదండి. నెక్స్ట్ ఏంటి ఇక్కడ అఖిల భారత స్థాయిలో మూడు రకాల పంటలు అంటే ఇది దీనిపైన నీకు ఫస్ట్ బేసిక్ నాలెడ్జ్. ఈ టాపిక్ ఎక్కడిది? మనకు వివిధ రకాల ధరలను రికమెండ్ చేసేది సిఏసిపి ఉంటుంది. సిఏసిపి, ఏపీసీ అని ఉంటుంది, అగ్రికల్చర్ ప్రైస్ కమిషన్, సిఏసిపి ఉంటుంది. కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వద్దు, కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎందుకంటే ఇదంతా చదివిన తర్వాత లాస్ట్ స్టేషన్లో ప్రాక్టీస్ చేస్తాము. Revision practice, revision practice, this is last moment అనమాట. కాబట్టి బాగా చదివి రివిజన్ చేస్తున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. కొత్త వాళ్ళు కూడా ఆ టాపిక్ చదువుకొని రివిజన్ చేస్తూ కూడా బాగానే ఉపయోగపడుతుంది. నేను చెప్పాను కదా, మన ఏంటి ఈ బుక్లో 6200 బిట్లు ఉన్నాయండి. జస్ట్ ఈ ప్రాక్టీస్ ఆల్ these, ఇవన్నీ బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ఉద్యోగం ఎందుకు రాదు? ప్రతి టాపిక్, ప్రతి పాయింట్, ఎవ్రీథింగ్ కవర్ అయిపోయింది కాబట్టి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ CACP, Commission for Agriculture Cost and Prices, Commission for Agriculture Cost and Prices అని దీని ఒక పేరు. అంటే వ్యవసాయ వ్యయాల మరియు ధరల కమిషన్. వీరు వివిధ రకాల ధరలను రికమెండ్ చేస్తారు. అలా చేస్తున్నప్పుడు మూడు రకాల ధరలను రికమెండ్ చేయడం జరుగుతుంది. అందులో ఒకదాని పేరు ఏంటి అంటే A2 అంటారు, A2. రెండవది A2 plus FL అంటారు, A2 plus FL అంటారు. మూడవది C2 అంటారు. 1 2 3. ఇక్కడ మీకు ఈ మూడింటి పైన గ్రిప్ ఉంటే ఆటోమేటిక్ ఇక్కడ ఆన్సర్ పెట్టేస్తారు. అందుకే నేను ఆ మూడు డిస్కస్ చేస్తాను. ఇక్కడ A2 అంటే ఏంటి అంటే ఒక రైతు తన పంటలను పండించడానికి లేదా ఉత్పత్తుల కోసము వివిధ రకాల వనరులను వాడుతారు. అవి ఏంటి? ప్రధానంగా ద్రవ్య రూపంలో కానీ వస్తు రూపంలో కానీ వివిధ రకాల వనరులను వాడుతారు. దానికి అయ్యే ఖర్చును A2 అని పిలుస్తాము. ఇక్కడ చర వ్యయము అంటారు, variable cost. Variable cost A2 indicates, ఫ్యూచర్లో క్వశ్చన్ రావచ్చు ఇలా కూడా. A2 indicates అంటే వేరియబుల్ కాస్ట్ అంటే చరవ్యయము, రైతు చేసే ఖర్చులే ఖర్చులు ద్రవ్య అండ్ వస్తు రూపంలో, in terms of kind and money, monetary expenditure and in terms of kind expenditure both comes under this A2. A2లోకి వస్తాయి. అంటే ఎరువులు విత్తనాలు వాడాలి, ఎరువులు విత్తనాలకు వస్తుంది, వాటర్ సోర్స్ వాడాలి, ఇవన్నిటికి అయ్యే ఖర్చు A2 పరిధిలోకి వస్తుంది. దీని పేరు చరవ్యయము అంటారు. నెక్స్ట్ A2 plus FL అంటే ఏంటి అంటే A2 అంటే చెప్పాను అన్ని రకాల వ్యయాలు, చరవ్యయాలు, వేరియబుల్ కాస్ట్. అండ్ FL అంటే ప్రతి రైతు తన పొలంలో పనిచేసేది ప్రధానంగా ఎవరంటే ఫ్యామిలీ లేబరే ఉంటారు. అయితే ఈ ఫ్యామిలీ లేబర్కి ఏమైనా డబ్బులు పే చేస్తామంటే పే చేయము. These are unpaid family labour. These are participating in production activity of cropping. ఆ క్రాపింగ్లో పనిచేస్తున్నారు, ఫార్మింగ్లో పనిచేస్తారు. కానీ వాళ్ళకి ఎలాంటి సాలరీస్ కానీ వేజ్ కానీ ఏమి డైలీ వేజ్ ఇవ్వము. మన ఇంట్లో పనిచేసే మన వాళ్ళకి మన సాలరీ ఇచ్చుకుంటామంటే ఇవ్వము. రోజు కూలి ఇవ్వాలి, కనీసం అంటే బయట వాళ్ళని తీసుకొస్తే ఇస్తాం. ఇలాంటిది మనం నెగ్లెక్ట్ చేస్తాం. కానీ దీన్ని కూడా కలిపితే A2 plus FL అని చెప్పడం జరిగింది. మూడవది మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అన్ని రకాల చరవ్యయాలు ప్లస్ అన్పెయిడ్ ఫ్యామిలీ లేబర్. ఓకేనా, ఇది కూడా లెక్కించమని చెప్తున్నారు. మూడవది C2. C2 అంటే ఏమొస్తుంది అంటే ఈ పైన A2 plus FL plus రైతు తన సొంత భూమికి బాటకము చెల్లించాడు. అంటే మన భూమిని మనం వాడుకున్నప్పుడు రెంట్ పే చేసాం, రెంట్ పే చేయము. మన క్యాపిటల్ మనం వాడుకున్నప్పుడు ఇంట్రెస్ట్ కూడా పే చేయము. అయితే అవి కూడా కలిపితే దానిని C2 అని చెప్పడం జరుగుతుంది. సో A2 plus FL plus ఏంటి rents and interest అంటే రైతు వాడిన అన్ని రకాల ద్రవ్యపరమైన ఖర్చులు, వస్తు రూపంలో ఖర్చులు, అన్పేడ్ ఫ్యామిలీ లేబర్కి అయ్యే ఖర్చు కూడా గణించాలి, లెక్కించాలి. అండ్ రైతు తన సొంత భూమిపైన లభించే బాటకము అండ్ రైతు తన సొంతంగా వాడిన పెట్టుబడి పైన లభించే వడ్డీ, ఇవన్నీ వాడితే C2 అంటారు. ఈ C2నే సమగ్రమైన వ్యయము అంటారు, కాంప్రహెన్సివ్ ఎక్స్పెండిచర్. సమగ్రమైన వ్యయము, కాంప్రహెన్సివ్ ఎక్స్పెండిచర్ అంటారు. ఇందులో స్థిర వ్యయము ఉంటుంది, చరవ్యయము కూడా ఉంటుంది. స్థిర చరవ్యయాలు ఉంటాయి. దీని పేరు C2. ఈ A2లో కూడా అండ్ A2లో కూడా A2 plus FLలో కూడా ఏముంటుంది అంటే చరవ్యయమే అంటారు. A2ను చరమే అంటారు, A2 plus FL కూడా చరవ్యయం అంటారు. దీన్ని మాత్రం స్థిర ప్లస్ చరవ్యయము మరియు సమగ్రమైన వ్యయము అని పిలుస్తుంటారు. సో ఇప్పుడు ఈ నాలెడ్జ్ నీకు వచ్చినాక చూడండి, ఈ టాపిక్ ఎంత క్లియర్గా అర్థమవుతుంది ఇలా చెప్తుంటే. ఇలా నేర్చుకోవాలి మనం. మన ప్యాటర్నే రాంగ్ ఉందండి. ఎగ్జామ్కు మనం ఎగ్జామ్ బయటికి వెళ్ళి చదువుతుంటాం అందరం కూడా. నేను క్లాస్లో ఇలాగే చెప్తాను, నా క్లాస్ అంతా కూడా ఇలాగే ఉంటుంది, question to answer, question to answer. కాకపోతే కర్మ కలిగిందంటే ఆన్లైన్ వచ్చినాక పిల్లలు అలా వాళ్ళ టాపికే కావాలంటున్నారు. సో టాపిక్ చెప్తున్నాం, ఇంకా వాళ్ళ అకార్డింగ్ టు your demand ఇగో ఈ రకంగా చదివితే ఎగ్జామ్లో ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, C2 సమగ్రమైనవేమో, రైట్ C2 సమగ్రమైనవేమో ఆటోమేటిక్గా రైట్ పెట్టేస్తున్నాం ఆన్సర్. A2 equals ఉత్పత్తికి సంబంధించిన మొత్తం స్థిర చరవేమో, స్థిరవేమో కాదు, ఓన్లీ చరవేమో మాత్రం వస్తుంది. సో ఇది this one is not correct. A2 plus FL, ఇది A2 plus FL equals to కుటుంబ సభ్యుల శ్రమతో పాటు చూడండి అన్పెయిడ్ ఫ్యామిలీ లేబర్తో పాటు మొత్తం చర వ్యయము. So this one is correct. So ఇందులో కరెక్ట్ ఏది అంటే ఓన్లీ A and C both are correct. A and C, this one is correct. అంటే థర్డ్ ఆప్షన్ కరెక్ట్. చూడండి ఎంత క్లారిటీగా ఉంది. ఇగో ఇది అండి, this is right method. మీరు ఈ రోజు నుంచి కొత్తగా ప్రాక్టీస్ చేసిన ఇగో ఈ విధంగా టాపిక్ చదువుకుంటూ వెళ్ళండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు షార్ట్ నోట్స్ ప్రిపరేషన్ ఎలా చేయాలో చెప్తాను. షార్ట్ నోట్స్ లైవ్ చూపిస్తాను, ఇలాగే లైవ్ మీకు చూపిస్తాను. ఆ షార్ట్ నోట్స్తో ఈ 70 రోజుల్లో ప్రాక్టీస్ చేయండి, డెఫినెట్గా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఫైనల్ ఒక అనౌన్స్మెంట్ అండి, ఇదే తరహాలో, ఇదే సేమ్ యాస్టిస్ ఇదే తరహాలో మనం టెస్ట్ సిరీస్ కండక్ట్ చేయబోతున్నాము. ఇదే సేమ్ ఇదే తరహాలో టెస్ట్ సిరీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూనిట్ పైన 20 నుంచి 25 క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి యూనిట్ పైన నుంచి 20 నుంచి 25 క్వశ్చన్స్ ఇలా ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. మీరు వాటిని జాగ్రత్తగా ఫైండ్ అవుట్ చేసుకోండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తే నేను వాటికి మీకు రిప్లై ఇచ్చేస్తూ ఉంటాను. ఇలా ప్రతి యూనిట్ నుంచి 20 నుంచి 25 క్వశ్చన్స్. ఈ 20-25 క్వశ్చన్లో 15 క్వశ్చన్స్ వరకు రఫ్గా ఇలాగ ఉంటాయి. 15 క్వశ్చన్స్ వరకు ప్యూర్ ఇలాంటి పాయింట్స్. ఇవి కాకుండా కొన్ని అప్లికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాయి. అప్లికేషన్ పాయింట్ అంటే ఎగ్జామినర్ వివిధ రకాల ఈ క్వశ్చన్తో పాటుగా అప్లికేషన్ క్వశ్చన్స్ కూడా అడుగుతున్నాడు. ఆ అప్లికేషన్ క్వశ్చన్స్ కూడా ఒక 10 వరకు, ఇవి 10 క్వశ్చన్స్ వరకు ఇలాంటివి. ఇవి కొద్దిగా చూస్తే ఈజీగా ఉంటుంది, కానీ ఆన్సర్ దొరకపట్టలేము, ఆన్సర్ టఫ్ ఉంటుంది అనమాట. ఇవి ఇలాగా కలిగిన ఒక 20 నుంచి 25 క్వశ్చన్స్ ప్రతి యూనిట్ నుంచి, అంటే 15 యూనిట్స్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఒక 50 డేస్ ప్రోగ్రామ్, అంటే 50 డేస్ 50 రోజుల ప్రోగ్రామ్ ఉంటుంది. 50 రోజుల్లో ఈ సిలబస్ మొత్తం క్లోజ్గా చేస్తాం. అంటే ఓన్లీ క్వశ్చన్ ఆన్సర్ ఎక్స్ప్లెయిన్ చేసి ఫినిష్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా విల్లింగ్ ఉంటే కింద మీకు కింద లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్కి వెళ్ళి మీరు ఈ కోర్సును పర్చేజ్ చేసుకోవచ్చును. ఈ మన కోర్స్ అంతా కూడా మన యాప్ అండి, manavidya Alladi publications app ఉంటుంది. అల్లాడి పబ్లికేషన్స్ ఈ యాప్లో మీరు అన్ని రకాల బుక్స్ కానీ ఏదైనా మీరు ఇక్కడి నుంచి పర్చేజ్ చేసుకోవచ్చు. అల్లాడి పబ్లికేషన్స్ యాప్ ఉంటుంది, ఈ యాప్ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని రకాల కోర్సులు కానీ లేదంటే బుక్స్ కానీ, బుక్స్ ఉంటాయి. బుక్స్ కోసం సెపరేట్గా www.alladipublications.com ఉంటుంది. alladipublications.com ఉంటుంది. ఇక్కడ కూడా మీరు బుక్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని రకాల బుక్స్ ఉన్నవి. తెలంగాణ ఎకానమీ ఉంది, తెలంగాణ ఎకానమిక్ సర్వే ఉంది, ఇండియన్ ఎకానమీ ఉంది, development economy, Indian economy survey ఉంది. ప్రతి బుక్ ఉంది. ఒక ప్రాక్టీస్ బిట్స్ సుమారు ఒక 6-7 బుక్స్ ఉన్నవి ఎకానమీకి సంబంధించి. మీరు ఏదైనా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. బెస్ట్ బుక్ను మీరు మీకు అవసరమైన బుక్ను మీరు పర్చేస్ చేసుకొని ట్రై చేయండి. ఇగో ఇది మనం త్వరలో కల్పించబోతున్న కోర్స్ అండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మన యాప్లో పెడతాను, ఒకసారి మీరు చెక్ చేసుకొని అవసరం ఉన్న అభ్యర్థులు వాటిని యూటిలైజ్ చేసుకోండి. ఇదే కాకుండా నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇదే కాకుండా మన దగ్గర ఈ కోర్స్ కూడా ఆల్రెడీ ఉంది. చాలామంది సార్ కోర్సు పెట్టండి పెట్టండి అడుగుతున్నారు కామెంట్లో. ఆల్రెడీ కోర్సు ఉందండి. ఆల్రెడీ ఇది టోటల్గా ఎకానమీకి సంబంధించిన 2500 బిట్స్. ఇది సెపరేట్గా ఓన్లీ మీరు ప్రాక్టీస్ చేసుకోవడం. ఇక్కడ ఇందులో ఎక్స్ప్లెనేషన్ ఏమీ ఉండదండి, జస్ట్ ప్రాక్టీస్ కోసం ఈ కోర్స్ పెట్టాము. ఇందులో మీకు ఎలా ఉంటుంది అంటే టాపిక్ వైజ్ టెస్ట్ ఒక 40 ఉన్నాయి, టోటల్ గ్రాండ్ టెస్ట్స్ ఒక 10 ఉన్నాయి. మొత్తం ఇవన్నీ కోర్స్ అంతా కూడా మీకు ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టడం జరిగింది. సో ఇది ఇందులో new budget, new survey, economic survey, Indian survey, Telangana survey, Indian budget, Telangana budget మొత్తం కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే టెక్నికల్గా మీరు ఈ నెంబర్స్కి డయల్ చేయండి, మీకు డీటెయిల్స్ మొత్తం మన టీం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 8008898105 number, 9154236239 number. ఈ నెంబర్స్ డయల్ చేస్తే ఇంకా మీకు కావాల్సిన సమాచారాన్ని కూడా అందించడం జరుగుతుంది. ఇది ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ ఉండి అందుబాటులో ఉన్న కోర్స్ అండి. ఇందాక నేను చెప్పింది స్పెషల్ కోర్స్, అది ఆ కోర్సు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము, అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ చేస్తున్నాము. దానికి విల్లింగ్ ఉన్న వాళ్ళు అది ఆ కోర్స్ తీసుకోండి, ఇది ఇష్టం ఉన్న వాళ్ళు ఈ కోర్స్ తీసుకోండి. ఇందులో ఓన్లీ ప్రాక్టీస్ సెషన్ మాత్రమే ఉంటుంది, ఇందులో ఎక్స్ప్రెషన్ పార్ట్ ఉండదు, అందులో ఎక్స్ప్రెషన్ ఉంటుంది. ఇందులో టోటల్గా 2500 బిట్స్ మీకు అందుబాటులో ఉన్నాయి, వీటిని ఉపయోగించుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఏదైనా కూడా మీరు కామెంట్లో టెక్స్ట్ చేయండి, I will give reply definitely. కొంతమంది అభ్యర్థులు కొన్ని డౌట్స్ అడిగారు, కొన్ని వీడియోస్ కావాలన్నారు, అవి కూడా నేను నెక్స్ట్ 1 by 1 చేస్తాను. I wish you all the very best.